రొంపిచర్ల మండలం సొంతగుడిపాడుకు చెందిన ఒక పేద నిరుపేద దళిత కుటుంబం లింగంగుంట వెంకటేశ్వర్లు కుటుంబం ఆయన యాక్సిడెంట్లో చనిపోవటం జరిగింది. ఈరోజు మరి పెద్దలు గౌరవనీయులు అరవింద్ బాబు గారి చేతుల మీదుగా రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి మానుకొండ జాహ్నవి గారు మన పెద్దలందరితో కూడి ఆమె ఆర్థిక సహాయంతో మరి ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని తెలుగుదేశం పార్టీ పరంగా మరి ఆరు నెలలైనా కానీ మరి ఎటువంటి కార్యక్రమం జరగలేదు, చేస్తామని హామీ ఇచ్చి మరి వాళ్ళ ఇల్లు గడవటానికి ఈరోజు ఆ నిరుపేద కుటుంబానికి అరవింద్ బాబు గారి ద్వారా ఈ చిరు కానుక మరి చిరు సహాయాన్ని ఆ అమ్మాయి చేయటం జరిగింది. ఇందుకు మరి జాహ్నవిని అలాగే ఆ కుటుంబాన్ని కూడా మరి అరవింద బాబు గారు అభినందనలు తెలిపారు. వాళ్ళకి కుటుంబానికి కావలసిన మరి పార్టీ పరంగా జరగాల్సిన కార్యక్రమాలు సహాయ సహకారాలు మేమందరం దగ్గరుండి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.